పొత్తులపై తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్ తో ఎట్టి పరిస్థితుల్లో పొత్తులు ఉండవన్నారు. తెలంగాణలో ఎవరితోనూ పొత్తులు ఉండవని, ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పారు. కొందరు నేతలు కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ మునిగిపోయే నావా అంటూ విమర్శించిన కిషన్ రెడ్డి కుటుంబ పార్టీతో పొత్తు ఉండబోదని స్పష్టం చేశారు. పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తామని, మెజారిటీ సీట్లు దక్కించుకుంటామన్నారు.
కొంతమంది నాయకుల ప్రకటనలో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఏదో ఎన్నికల పొత్తుంటుందని, ఇది సూర్యుడు మరి తూర్పున కాదు పడమన ఉదరిస్తాడు అదైతే ఉంటుందో ఈ యొక్క ప్రకటనలో కూడా అంత అవాస్తవం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్తో కానీ మరో పార్టీతో కానీ తెలంగాణలో కలిసే ప్రసక్తి లేదు. తెలంగాణలో స్వతంత్రంగా ముందుకెళ్తాము, అన్ని సీట్లకు పోటీ చేస్తాము, మెజార్టీ సీట్లు గెలుస్తాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో మూడోసారి ప్రభుత్వాన్ని స్థాపిస్తాము. మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మునిగిపోయినటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ త్వరలోనే మునగబోతున్నటువంటి పార్టీ. కాబట్టి అలాంటి టీఆర్ఎస్ పార్టీ యొక్క ఆవశ్యకత ఈరోజు తెలంగాణలో లేదు. ఆ సీ ఒక సీటు గెలిచినా తెలంగాణ కొరిగేం లేదు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలవకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ తోటి ఎట్టి పరిస్థితుల్లో అది కుటుంబ పార్టీ, అవినీతి పార్టీ, తెలంగాణను దోచుకున్నటువంటి పార్టీ, ఆ పార్టీతో కలిసే ప్రసక్తే ఉండదు.